సిబిఐ వాళ్ళు సందీప్ ఘోష్ను జైల్లో పెట్టి థర్డ్ రౌండ్ డిగ్రీని వాళ్ళు ప్రదర్శించారు. అయితే ఏ విషయంలోనూ కూడా సందీప్ ఘోష్ తన ఫినాన్షియల్ అంటే తను ఆర్థికంగా చేసిన కుంభకోణాలు బయట పెడుతున్నారు. కానీ ఈ అమ్మాయి అంటే కోల్కతా జూనియర్ ట్రైనీ డాక్టర్స్ విషయంలో అస్సలు విషయాలు బయటపెట్టడం లేదు. అయితే తనకు సంబంధించిన ఆధారాలు బయటకు వచ్చినప్పటికీ కూడా అవి నావి కావు అంటూ అడ్డంగా బుకాయిస్తున్నాడు. అయితే ఇక్కడ విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు సంజయ్ రాయ్ దగ్గరికి వెళ్ళిన సిబిఐ వాళ్ళు ఇంకొక పెద్ద షాకింగ్ విషయం తెలుసుకున్నారు. ఆ పళ్ళ టెస్ట్ అంటే ఆ అమ్మాయి బాధితురాలి శరీరంలో పంటి ఘాట్లు పట్టాయి కదా, అందుకని సంజయ్ రాయ్ పంటి ఘాట్లను టెస్ట్ చేశారు. అలా టెస్ట్ చేస్తే ఇక్కడ ఆ అమ్మాయికి 7 చోట్ల పంటి ఘాట్లు ఉంటే కేవలం 4 చోట్ల మాత్రమే ఈ సంజయ్ రాయ్కి సంబంధించిన పంటి ఘాట్లు ఉన్నాయి. కానీ మిగిలిన చోటంతా కూడా వేరే అతని పంటిఘాట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ ఇంకొక నీచుడు కూడా ఉన్నాడనమాట. అయితే ఆ రోజు సంజయ్ రాయ్తో పాటుగా ఇంకొక వ్యక్తి వచ్చినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే సంజయ్ రాయ్తో పాటు అతను రాలేదు. అతను ఆల్రెడీ 2 రోజుల క్రిందటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలోకి అడుగుపెట్టాడు. అయితే మరి అతను ఎక్కడున్నాడు? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక పెద్ద కుంభకోణమే జరుగుతుంది. మనకు తెలిసిన రూముల్లో ఇది మార్చరీ రూమ్, ఇది సెమినార్ హాల్, అది పేషెంట్స్ రూమ్, ఇది డాక్టర్స్ రూమ్ అనుకుంటున్నాం. కానీ చాలా గదులు తాళాలు వేసేసి ఉంటాయి. వాటి తాళాలు కేవలం సందీప్ ఘోష్ దగ్గర మాత్రమే ఉంటాయి. అయితే ఎవరికైతే అనువుగా ఉందో దానికి సంబంధించిన ఆ గదులన్నీ వాళ్ళు వాడుకుంటున్నారు. అలాగే సంజయ్ రాయ్తో పాటు వచ్చిన మరొక వ్యక్తి కూడా ఈ దీనిలో భాగంగా మారాడు. అయితే సిబిఐ వాళ్ళకి ఎలా ఉంది ఈ కేసు అంటే, ఒకటి తీస్తుంటే ఇంకొకటి బయటకు వస్తుంది, ఒకటి తీస్తుంటే ఇంకో 2-3 బయటకు వస్తున్నాయి. దాంతో ఏం చేయాలో అర్థం కాకుండా తల పట్టుకున్నారు సిబిఐ వాళ్ళు. సందీప్ ఘోష్ ఏమో తనకు సంబంధించిన ఆస్తులన్నింటినీ కూడా అడ్డంగా దొరికిపోయి రేపో మాపో శిక్ష అన్నట్టు ఉన్నాడు. కానీ ఇతనికి ఉరి శిక్ష వేయాలి అంటే ఇక ఈ బాధితురాలి కేసులో ప్రత్యక్షంగా ఇతని యొక్క పరిస్థితులు ఉన్నాయని తెలియాలి. అయితే నార్కో టెస్ట్కి మరికొన్ని రోజులైతే సమయం ఖచ్చితంగా ఉంది. కానీ ఇక్కడ సంజయ్ రాయ్తో పాటుగా మరొక వ్యక్తి పంటి ఘాట్లు ఉన్నట్టు తెలుస్తుంది. ఆ నీచుడు చాలా దారుణంగా ప్రవర్తించాడు. ఇతను మాత్రమే కాదు, ఇంకొకడు కూడా ఆ అమ్మాయిని బలవంతంగా కాళ్ళు పట్టుకున్నాడు. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఒకళ్ళు ఆ బాధితురాలి మీద దాడి చేస్తుంటే, హింస పెడుతుంటే మరొక ఇద్దరు వీడియోలు తీయడంలో ఉపయోగపడ్డారు. ఇంతకన్నా దారుణం, ఘాతుకం మరొకటి ఉంటుందా? ఈ సంజయ్ రాయ్ని అందరి ముందు ఉరి తీయాలి. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ముందే ఈ పని చెయ్యాలి అంటున్నారు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ముందు ఆందోళన చేస్తున్న వందలాది మంది జూనియర్ డాక్టర్లు. ఎందుకంటే ఈ దుర్మార్గుడు నిజంగా త్రాస్తుడని చెప్పుకోవాలి. అంతలా ఆ అమ్మాయిని ఏడిపించాలా? అసలు ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించుంటుందో ఆ దేవుడికి తెలియాలి.